10 మంది ఇంటి చుట్టూ 10 మంది తిరుగుకుంటా వాళ్ళని ఎంక్వైరీ చేసుకుంటా మీ నాన్న ఎక్కడున్నాడు, లేకపోతే మీ చింతకాయల విజయ్ గారి భార్య ఎక్కడున్నదని చెప్పేసుకుంటా ఎంత సిగ్గుచేటంటే ఒక చిన్నారి నిహిత విజయ్ వాళ్ళ కూతురు, చిన్నారి 4 సంవత్సరాల అమ్మాయిని ఇట్లా పట్టుకొని ఫోటోలు చూపించుకుంటా మీ నాన్న ఎక్కడున్నాడు, ఎక్కడ పోయిండు, ఎప్పుడు పోయిండు, ఎక్కడున్నాడు అని చెప్పుకుంటా, ఇది మీ తాత ఎక్కడున్నాడు, మీ నాన్న ఎక్కడున్నాడు అని 4 సంవత్సరాల పసికందు అంటే పిల్ల పాపని ఎంత మానసికంగా టార్చర్ పెట్టినంటే, ఇప్పుడు నేను అమ్మాయిని చూసి వస్తున్నా, అమ్మాయి ఎంత భయపడుతుందంటే నాన్న కావాలి, నాన్న కావాలి, నాన్న కావాలని భయపడుతుంది. అంటే ఒక చిన్న పిల్లను చూడకుండా ఈ పోలీసు వాళ్ళ మరి లేకపోతే జగన్ ఆ ఆల్ఫాబెట్ కానీ చెంచగాల వీళ్ళు నాకు అర్థమవుతలేదు. ఈ సిఐడి ఇప్పుడు వచ్చిండ్రు, వచ్చినాక ఇట్లా పోయే ముందు ఇది ఒకటి ఇట్లా పడేసి వెళ్ళిపోయినట. అంటే వాళ్ళకు అరెస్ట్ చేద్దామా లేకపోతే ఇంకా తీసుకపోదామా ప్రొసీజర్ వైజ్ కాదు, ఇంటికి వచ్చి బెడ్రూమ్లోకి వచ్చి మొత్తం కబోర్డ్లు లాకులు ఉంటే కబోర్డ్లు ఇక్కుకుంటా ఈ కబోర్డ్లు ఏముంది, ఈ కబోర్డ్లు ఏముంది అనుకుంటా మొత్తము వీడియోలు తీసిండ్రు. మొత్తం వీడియోలు తీసి ఫోటోలు తీసి చిన్నారిని బెదిరించి ఆడ పనులను బెదిరించి కింద ఎంత దారుణం అంటే కింద డ్రైవరు, ఆయన పేరు కూడా విజయే, ఆ డ్రైవర్ని పట్టుకొని మొత్తం 10 మంది కలిసి కొట్టి వాళ్ళు ఏమంటారంటే, అరే నడరా నువ్వు ఇక్కడ ఇంటికి రా, బ్యాంక్ వాళ్ళమని చెప్పు, తలుపు తీయించు అంటే వాడు భయపడి పాపం వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి బ్యాంక్ వాళ్ళు వచ్చిరని చెప్పేసి అట్లా తలుపులు తీయడం జరిగింది. తలుపులు తీసిన తర్వాత వీళ్ళు చేసిన రావణ కష్టం అంతా ఇంత కాదు. నేను అదే అంటున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కానీ ఈ మంత్రులకు కానీ ఎమ్మెల్యేకి కానీ సిగ్గు శరం ఉందా? ఇంటి మీద ఆడవాళ్ళు ఉన్నప్పుడు, ఆడ కూతుర్లు ఉన్నప్పుడు ఇంటికి పంపుడు ఏ రకంగా కరెక్టు? నేను ఇదే చెప్తున్నా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ రోజు ఆడు గుడివాడ కొండిగాడు, కొడాలి నానిగాడు, వాడు నానా మాటలు అన్నాడు మా నాయకుడిని, మా నాయకుడి కుటుంబాన్ని. ఆ రోజు గిట్ట మేము తలుచుకుంటే నీ విల్లాకొచ్చి నీ విల్లా అంతా బలగొట్టి చేసేటోళ్ళం. ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ మా సంస్కారం కానీ మా నాయకుడు కానీ ఏదైతే ఆదేశం ఇచ్చిండో ఇంటి జోలికి పోవద్దు అని చెప్పిండు. ఇదా మీరు చేసేది? మీరు హుందాతనం ఉంటే ఏ సెక్షన్ వేసిండు? సైబర్ క్రైమ్, నువ్వు నోటీస్ ఇరా పోయి, నోటీస్ ఇచ్చి పోవాలి, అంతేగాని ఇట్లా ఈ జస్ట్ చిన్న సెక్షన్ ఏదో పడేసి ఒక భయపెడితే మొత్తం ఆంధ్ర ప్రజలు భయపడతారు, లేకపోతే తెలుగుదేశం నాయకులు భయపడతారంటే అరే పిచ్చినా ఎవడు భయపడరా. అందులో ఇక్కడ తెలంగాణకు వచ్చి మా నాయకులను అరెస్ట్ చేస్తే ఫస్ట్ కైమ కైమ మక్కలు ఇరగొట్టి పంపిస్తాం. ఎందుకంటే ఒక ప్రొసీజర్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలో ఆ ప్రకారం మేము నడుచుకున్నాం. మా పార్టీ నడుచుకున్నది, మా అధినాయకుడు నడుచుకున్నాడు. కానీ దొంగదారిన వచ్చి, దొడ్డిదారిన వచ్చి చిన్నపిల్లలను హింసించుకుంటా మీరు అరే యూజ్లెస్ ఫెలో, నేను చెప్తున్నా, నువ్వు కొడాలి నాని తిట్టినప్పుడు ఏమైంది? మా మేడం గురించి అసెంబ్లీ సాక్షాత్తు దేవాలయం లాంటి అసెంబ్లీలో మా మేడం గురించి మాట్లాడినప్పుడు ఏమైంది, లేకపోతే మా బ్రాహ్మణి మేడం గురించి మాట్లాడినప్పుడు అయింది, సోషల్ మీడియాలో పోస్టు పెట్టినప్పుడు ఏమైంది? అప్పుడు రాని సిఐడి ఇప్పుడు వస్తుందారా యూజ్లెస్ ఫెలోస్ అని నేను అంటున్నా. అందుకే చెప్తున్నా, పోలీసు వాళ్ళారా, మీరు అనుకుంటుర్రు ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు. రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ. తొత్తులుగా మారిన సన్నాసులకు, పోలీస్ సన్నాసులకు, సిఐడి సన్నాసులకు కూడా చెప్తున్నా, రేపు వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వం వస్తే మీ పరిస్థితి ఏందని మరొకసారి హెచ్చరిస్తున్నా. నేను అదే విధంగా చెప్తున్నా, చింతకాయల అయ్యన్న పాత్రుడు వాళ్ళ కుమారుడు విజయ్ కానీ, వాళ్ళ కుటుంబానికి కానీ, వాళ్ళ పిల్లలకు కానీ ఏమన్నా ఆరోగ్య పరిస్థితి ఏమన్నా చెడిపోయినా, ఆ చిన్నారికి ఏమైనా అయినా కూడా ఈ సిఐడి బాధ్యత వహించాలి, ఈ జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి, ఈ సన్నాసి మంత్రులు బాధ్యత వహించాలని నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.
నోటీస్ ఏమని ఇచ్చినావు? నోటీస్ ఎందుకు ఇచ్చినావు?
నోటీస్ ఏమున్నదన్న, జస్ట్ సైబర్ క్రైమ్ నోటీస్ ఇది. దేనికన్నా ఇప్పుడు నోటీస్ వచ్చి నోటీస్ ఇచ్చేయి, అంతేగాని డ్రైవర్ను కొట్టుకుంటా, పాపలను హింసించుకుంటా, ఆమెను బెదిరించుడు. ఎంత ఒక సైకలాజికల్లీ 4 సంవత్సరాల పాప ఎలా ఉంటుందన్నా, ఫోటోలు చూపించుకుంటా, ఇగో మీ నానేడి చెప్పు, కరెక్ట్ చెప్పు, మీ నానేడి, మీ అమ్మ ఎక్కడ పోయింది, మీ తాత ఎక్కడ పోయింది అని ఇట్లా మాట్లాడతారా పిల్లలతోటి? 4 సంవత్సరాల పిల్లలతోటి ఇట్లా మాట్లాడతారా? అందులో ఇది గేటెడ్ కమ్యూనిటీ, విల్లా కమ్యూనిటీ, ఎట్లొచ్చిరండి ఇలా? నేను అదే చెప్తున్నా, దొంగల్లాగా, ఒక దోపిడి దొంగల్లాగా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇవంతా చేస్తున్నారు. అదే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి, ఇది మంచి పద్ధతి కాదు. నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, నువ్వు ఇట్లాంటి నీచపు, నికృష్టపు, నిష్టదర్తుడు చేసే పనులు చేస్తే మాత్రం రాబోయే రోజులలో దీనికి సమాధానం ఖచ్చితంగా చెప్తాం, మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది.